మనము దేవుని దగ్గరికి వస్తున్నాం, దేవుడు దీవించాలని మనం కోరుకుంటుంటాం. ఏ విధంగా? మన పిల్లలు బాగుండాలి, కుటుంబం బాగుండాలి. అలాగే మనకు ఎక్కువ బాధించేది ఏంటంటే పేదరికం. పేదరికం నుంచి కూడా మనం బయటపడాలి, మన పరిస్థితులు అన్నీ కూడా బాగవ్వాలి అనే ఆశతోనే దేవుని దగ్గరికి వస్తాం. ఇవి దేవుడు చేయాలి. అలాగే మనల్ని రక్షించిన దేవుడు మన పాపాల నుంచి బయటకు లాగి తన రాజ్యానికి తీసుకెళ్ళాలి. అలాగే మన కుటుంబం మనం ఎంతవరకు బతుకుతామో అంతవరకు ఆయన పోషించాలి కదమ్మా. ఇవన్నీ కూడా నా మనిషి జీవితానికి అవసరం. ఇవన్నీ కూడా దేవుడు తీర్చాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలాగే బాప్తిసం తీసుకోవాలి, రక్షణ పొందాలి. తర్వాత ఏంటి? దేవుని వాక్యం ఆలకిస్తూ ఉండాలి. తర్వాత దేవుడు చెప్పే పనులు మనం